అందరికీ నమస్కారం అండి. ముందుగా కార్తీక మాస ప్రారంభ శుభాకాంక్షలు. కార్తీక మాసం అంటేనే పూజలు పునస్కారాలు అంతే కదండి. ఎప్పుడెప్పుడా అని అందరూ ఆడవాళ్ళు ఎదురు చూసే మాసాలు శ్రావణ మాసము, కార్తీక మాసము. పెళ్లిళ్లతోటి పూజలతోటి హడావుడిగా ఉండే మాసాలు ఇవే కాదండి. అంతేకాకుండా మరో ముఖ్య విశిష్టత ఏంటి అంటే ఈ కార్తీక మాసంలో ఎక్కువ ప్రసిద్ధి దేనికి అంటే శివయ్యకి. శివయ్య అనుగ్రహం తొందరగా పొందవచ్చు అని అంటారు. అంతేకాకుండా శివకేశవులని ఇద్దరినీ కూడా ఈ కార్తీక మాసంలో మనం సులభతరంగా వాళ్ళ అనుగ్రహం పొందడానికి సులభమైన మార్గం ఏమిటి అంటే ఈ కార్తీక మాసమే. భోలాశంకరుడు ఆయన్ని పూజించుట చాలా సులభం. ఆయనకి కాసిని చెమ్ములో నీళ్లతోటి అభిషేకం చేసినను చాలు, ఆయన అనుగ్రహం పొందవచ్చు. అంతేకాకుండా అంత లేని పక్షంలో ఉద్దరింతో నీళ్లు పోసినను ఆ శివయ్య మీద ఆయన చాలా సంతోషించి మనల్ని కోరికిన కోరికలు తీరుస్తాడు. అలాంటిది ఎన్నో పూజలు వ్రతాలు చేస్తే కానీ అనుగ్రహం పొందలేని ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని ఈ కార్తీక మాసంలో సులభతరంగా కేవలం ఒక్క దీపారాధన స్నాన జపాదుల ద్వారానే ఆ విష్ణుమూర్తిని దామోదర రూపంలో పూజించటం ద్వారా ఆయన అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. శివకేశవుల ఇద్దరి అనుగ్రహం పొందడానికి సులభతరమైన మాసం ఏదైనా ఉంది అంటే అది కార్తీక మాసమే. ఆ కార్తీక మాసంలో మనం చేసే దీపదానము, దీపారాధనకు ప్రతి దానికి ఒక ప్రత్యేక విశిష్టత ఉంటుంది. ఆఖరికి స్నాన సంధ్యాది జపాదులకు కూడా మిక్కిలి ఫలితము కలుగుతుంది. అంత గొప్ప మాసంలో మనం పూజలు చేసుకోవటం మన అదృష్టంగా భావిద్దాం. ఇంకా కార్తీక మాసానికి వెళ్ళబోయే ముందు ముందుగా దామోదరుణ్ణి అయితే పూజించుకోవాలి. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా నిర్విఘ్నంగా జరగాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని అలాగే ముందుగా దామోదరునికి నమస్కారం చేసుకోవాలి. దామోదరునికి నమస్కారం చేసుకొని ఈ కార్తీక మాసాన్ని ప్రారంభించినట్లయితే విఘ్నేశ్వరుడి దయతోటి దామోదరుని అనుగ్రహంతో నిర్విఘ్నంగా కార్తీక మాసం పూజలనైతే పూర్తి చేయగలుగుతామండి. ఇంకా కార్తీక మాసం గొప్పతనం స్నానానికి, దీపదానానికి, దీపారాధనకు, పురాణ పఠనానికి కూడా చాలా విశిష్టత ఉందండి. కార్తీక మాసంలో ఎప్పుడైతే మనం పురాణ పఠనం చేస్తామో ఆ పురాణ పఠనానికి కూడా మిక్కిలి ఫలితం అయితే దక్కుతుంది. ముందుగా ఈరోజు మనం కార్తీక పురాణంలోని మొదటి అధ్యాయం అయితే చదువుకుందాం. కార్తీక పురాణం మొదటి అధ్యాయం చదువుకోవడానికి ముందుగా మనము శివస్థుతి అలాగే విష్ణు స్తోత్రం కూడా చేసుకుందాం. వందే శంభు మమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రతినిత్యము కూడా ఇలా శివస్తోత్రము, విష్ణు స్తోత్రము చదువుకున్నా చాలండి. అన్ని రకాల అష్టోత్తరాలు సహస్రనామావళులు చదవలేకపోయినప్పటికీ ఈ శివస్తోత్రం, విష్ణు స్తోత్రం చదివి స్నాన దీపం స్నానాదులు చేసి ప్రాతకాలంలోనే సూర్యోదయానికి ముందే స్నానం చేసి దీపం వెలిగించినచో మిక్కిలి ఫలితం కలుగుతుంది. ఇంకా ఈరోజు ఒకటవ అధ్యాయం కార్తీక మహత్యమును గురించి జనకుడు ప్రశ్నించుట. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండమునందలి ఆర్యవరమునందు నైమిశారణ్యములో శౌనకాది మహామునులతో నొక ఆశ్రమమును నిర్మించుకొని సకల పురాణములు పుణ్య చరిత్రలు వారికి వినిపించుచు సుతమహాముని కాలము గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడగు సుతుని కాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణ ఇతిహాసములు వేద వేదాంగములను రహస్యములను సంగ్రహముగా తెలుసుకున్నాము. అలాగే మాకు కార్తీక మాస మహత్యము కూడా వివరించి దాని ఫలమును తెలుపకోరుచుంటిమి. కాన తమరా వ్రతమును వివరించవలసిందని కోరిరి. అంత నా సుత మహర్షి, ఓ ముని పుంగవల్లారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియచేసిన విధముగా ఆ కథను వినిపించెదను. అట్టి పురాణ కథను మీకు తెలియజేయుదును. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటయే కాక వారి ఇహమునందు పరమునందు సకల ఐశ్వర్యములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా ఆలకింపుడని ఇట్లు చెప్పెను. పూర్వమునొక దినంబున పార్వతీ పరమేశ్వరులు గగనంబున విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వర్యములు కలుగచేయునట్టిది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు నాచరించబడేది అగు వ్రతమును వివరింపుడని కోరెను. అంతటా మహేశ్వరుడు మందహాసము నచ్చి, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కంద పురాణమున చెప్పబడి ఉన్నది. దానినిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజుకు వివరించబోతున్నాడు.
చూడు ఆ మిథిలా నగరము వైపు అని మిథిలా నగరం వైపుగా చూపించినాడు. అటు మిథిలా నగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి ఆర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాదధూళిచే నా గృహము పవిత్రమైనది. తమరిటకేల వచ్చితిరో సెలవసంగుడని వేడుకొనెను. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చేయ తలపెట్టి తిని. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభిద్దునని నిశ్చయించి ఇచటికి వచ్చి తిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమ, అటులనే ఇచ్చెదను, స్వీకరింపుడు. కాని చిరకాలము నుండి నాకొక సందేహము కలదు. తమ బోటి దైవజ్ఞులను అడిగి సంశయమును తీర్చుకోదలచితిని. నా అదృష్టము కొలది ఈ అవకాశము దొరికినది. గురురత్న, సంవత్సరములలో కల్లా గల కార్తీక మాసం ఎలా అంత పవిత్రమైనది? ఆ కార్తీక మాసము గొప్పతనం ఏమి అను సంశయము నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున తమరు ఆ కార్తీక మాసం యొక్క విశిష్టతను తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయమును తీర్చగలను. నే చెప్పబోవు వ్రత కథ సకల మానవులను ఆచరించదగినది, సకల పాపహరమై ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలము ఇంతయని చెప్పలన్వి కానిది, వినుటకు కూడా ఆనందదాయకమైనది. అంతియే కాక వినినంత మాత్రమునే ఎట్టి నరక బాధలు లేక ఇహమునందు పరమునందు సౌఖ్యమును పొందగలరు. నీబోటి సజ్జనులు ఈ కథను గూర్చి అడిగి తెలుసుకొనుటకు ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపుమని ఇట్లు చెప్పసాగెను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానమును తెలుపుట. ఓ మిథిలాధీశ్వర, జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయస్సు వాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసములో సూర్యభగవానుడు తులారాశి యందు ఉండగా వేకోజామునే లేచి కాలకృత్యములను తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలు చేసినచో దాని వలన అగణితమైన పుణ్యఫలము లభించును. కార్తీక మాస ప్రారంభం నుండియే ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించి చుండవలెను. ముందుగా కార్తీక మాసమునకు ఆదిదేవుడు యగు దామోదరుణ్ణి నమస్కరించుకొని, ఓ దామోదర, నేను చేయు ఈ కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు కలగకుండా కాపాడుము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలెను. కార్తీక స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతమును ఆచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునికి నమస్కరించి సంకల్పము చెప్పుకొని మరలా నీట మునిగి సూర్య భగవానునకు ఆర్ఘ్య ప్రదానముసంగి పితృదేవతలకు క్రమప్రకారముగా తర్పణములు ఒసంగి గట్టుపై మూడు దోసిళ్ల నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనను స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలము కలుగును. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయముగా కోసి తెచ్చి నిత్యము ధూపదీప నైవేద్యములతో భగవంతుణ్ణి పూజ చేసుకుని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకుని పిమ్మట అతిథి అభ్యాగతులను పూజించి ప్రసాదముని తన ఇంటి వద్ద కానీ దేవాలయములో కానీ లేక రావి చెట్టు మొదట కానీ కూర్చుండి కార్తీక పురాణము చదవవలయను. ఆ సాయంకాలమున సంధ్యావందనం ఒనర్చి శివాలయమందు కాని విష్ణాలయమందు కాని లేక తులసికోట వద్ద కాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యము తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను కూడా భుజింపవలేను. మరునాడు ముష్టాన్నముతో భూతతృప్తి చేయవలేను. ఈ విధముగా వ్రతమును ఆచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందును ప్రస్తుత జన్మమందు చేసిన పాపములు పోయి మోక్షమును కర్హులగుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశం లేని వారు వ్రతము చేసిన వారులను చూచి వారికి నమస్కరించినచో వారికి కూడా తస్మాస ఫలము దక్కును. ప్రథమాధ్యాయము మొదటి రోజు పారాయణము సమాప్తం. విన్నారు కదండి. స్నానం చేసిన, స్నానం దీపం పెట్టినా కూడా ఎంత గొప్ప ఫలితం దక్కుతుందో. అంతేకాదండి, ఒకవేళ మనం ఆ కార్తీక మాస స్నాన పూజాదులు చేయుటకు ఓపిక లేకపోయినా, అర్హత లేకపోయినప్పటికీ కూడా పూజ చేసు వాళ్ళకి నమస్కారం చేసినచో ఆ పూజాఫలం దక్కునని పురాణాలు తెలియచేస్తున్నాయి. మనకి తెలుసు కదా, అర్థమవుతుంది కదా.
ఎంత సులభతరంగా ఏ మాసంలోనూ మనం దైవానుగ్రహాన్ని పొందలేము. ఎంతో సులభంగా దైవానుగ్రహం పొందటానికి పొందుటకు సులువైన మాసం కార్తీక మాసం. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. సర్వేజనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. మళ్ళీ రేపటి రోజున రెండవ అధ్యాయంతో కలుసుకుందాం. శుభం.